అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు సత్కర్మలు సత్ఫలితాలు. అదొక చిన్న ఊరు. ఆ ఊళ్ళో సుప్రసిద్ధుడైన ఒక జ్యోతిష్కుడు నివసిస్తున్నాడు. జాతకం నిశితంగా పరిశీలించి గణించి చూసి ఆయన చెప్పిన ఫలితం ఎన్నడూ తప్పు అయినట్లు ఎవరూ కనీ విని ఎరుగరు. ఆయన అంతటి ఘనత వహించిన జ్యోతిష్కుడు. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రం ఆయన వద్దకి తన జాతకాన్ని చూపించుకోవడానికి ఒక పేద రైతు వచ్చాడు. ఆ రైతు తనను పరిచయం చేసుకుని తన జాతకాన్ని జ్యోతిష్కునికి ఇచ్చాడు. ఆ జాతకాన్ని క్షుణ్ణంగా గణించి చూసిన ఆ జ్యోతిష్కుడు కంగారు పడ్డాడు. ఆ కంగారుకు కారణం ఆ రైతుకు ఆ రాత్రి ఎనిమిది గంటలకు ప్రాణాంతకమైన ఒక పెద్ద గండం ఉండటమే. ఆ జ్యోతిష్కుడు తన కంగారును కప్పిపుచ్చుకుంటూ రైతుతో సూటిగా ఏమీ చెప్పకుండా, అయ్యా, ఈరోజు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది. ఏదో పనుల మధ్య దానిని గురించి మరిచిపోయాను. మీ జాతకాన్ని నా వద్దే ఉంచండి. దయచేసి రేపు ఉదయం మీరు రాగలిగితే అప్పుడు నిశితంగా గణించి చెబుతాను అని చెప్పాడు. జ్యోతిష్కుడు చెప్పింది నిజము అని నమ్మిన ఆ రైతు కృతజ్ఞతలు తెలిపి మర్నాడు ఉదయం వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. రైతు వెళ్ళిపోగానే జ్యోతిష్కుడు తన భార్యను పిలిచి ఆమెతో, ఇప్పుడు నన్ను చూడడానికి ఒక వ్యక్తి వచ్చాడే, అతడి ఆయుష్ నేటి రాత్రితో ముగియనున్నది. ఆ విషయం అతడికి చెప్పకుండా రేపు వచ్చి చూడండి అని చెప్పి పంపించి వేశాను. అతడు ప్రాణంతో ఉంటేనే కదా రేపు నన్ను వచ్చి చూడగలడు అని చెప్పాడు. జ్యోతిష్కుని ఇంటి నుండి బయలుదేరిన రైతు సమీపంలో ఉన్న తన గ్రామానికి నడిచి వెడుతున్నాడు. దారిలోనే పొద్దుగూకి చీకట్లు మెల్లగా కమ్ముకోసాగాయి. అది వానాకాలం కావడంతో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమైంది. కాసేపట్లోనే ఉరుములు మెరుపులతో కూడిన కుంభవృష్టిగా ఆ వాన పరిణమించింది. అప్పుడు రైతు ఒక అడవి మార్గం గుండా పోతున్నాడు. తల దాచుకోవడానికి చుట్టూ కలయజూడగా కాస్త దూరంలో శిథిలావస్థలో ఉన్న ఒక శివాలయం కనిపించింది.
అంతే, ఒక్క పరుగున వెళ్ళి శివాలయం ముందున్న మండపంలో ఒదిగి నిలబడ్డాడు. మండపంలో నిలబడ్డ అతడు శిథిలావస్థమైన ఆ ఆలయ స్థితిని చూసి ఎంతో విచారపడ్డాడు. ఆహా, ఆలయ గర్భగృహం మండపం ఈ మేరకు శిథిలమైపోయిందే. అక్కడక్కడ మర్రి రావి చెట్లు మొలకెత్తనారంభించాయి. నా వద్ద సరిపడేంత ధనం ఉంటే ఈ ఆలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నాన్నే ముందు చేపడతాను అని మనసులో అనుకున్నాడు. అంతటితో ఆగక అతడి ఆలోచనలు మరింత విస్తృతించాయి. ఆ శివాలయాన్ని పునరుద్ధరించినట్లు మానసికంగా భావించాడు. గోపురం, రాజగోపురం, ప్రాకారాలు, మండపాలు వంటి వాటిని మానసికంగా భావించాడు. కుంభాభిషేకం నిర్విఘ్నంగా జరిపించి గర్భగృహంలో శోభస్కరంగా కొలువుదీరిన మహాశివునికి సాష్టాంగ ప్రమాణాలు అర్పించాడు. ఇంతటి మహోన్నత చింతనలతో మునిగి మైమరిచిపోయిన ఆ రైతు తను నిలబడి ఉన్న మండపం పైకప్పు వంక యథాలాపంగా చూశాడు. అక్కడ సరిగ్గా అతడి తలకు పైన పాడుబడ్డ మండపం ఒకవైపు నుండి జడివాన శబ్దానికి బయటకు వచ్చిన ఒక కాలసర్పం పడగ విప్పి అతడిని కాటు వేయడానికి సిద్ధంగా ఉండడం కనిపించింది. అది చూసి చూడగానే అయ్యయ్యో అంటూ రైతు బెంబేలెత్తిపోతూ మండపం వదిలి బయటకు పరిగెత్తాడు. అదే సమయంలో వానతో మరింతగా శిథిలావస్థకు చేరిన మండపం దుబ్బుమంటూ కూలి నేలమట్టమైపోయింది. అప్పుడు రాత్రి ఎనిమిది గంటలు. వాన కూడా ఆగిపోయింది. బ్రతుకు జీవుడా అంటూ రైతు ఇల్లు చేరుకున్నాడు. మర్నాడు ఉదయం వెళ్ళి జ్యోతిష్యుడిని కలుసుకున్నాడు. ఇతడిని చూసి ఆ జ్యోతిష్కుడు అవాక్కయ్యాడు. అతడు మన జాతక గణింపులో తప్పు జరిగిందేమో అని ఎంచి జ్యోతిష్శాస్త్ర గ్రంథాలను తెచ్చి క్షుణ్ణంగా పరిశోధించాడు. గణింపులో ఎక్కడా తప్పు జరగలేదు, అంతా సరిగ్గానే ఉంది. ఇటువంటి గండం నుండి తప్పించుకోవాలి అంటే ఆ వ్యక్తి ఒక శివాలయం నిర్మించి కుంభాభిషేకం చేసిన పుణ్యం గడించి ఉండాలి అని జ్యోతిష్శాస్త్రం వచిస్తోంది. పాపం పేద రైతుకి ఆలయం నిర్మించి కుంభాభిషేకం నిర్వహించగల స్థోమత ఎక్కడ ఉంది అనుకుంటూ జ్యోతిష్శాస్త్రం తెలియజేస్తున్న అన్ని వివరాలను రైతుకి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. అప్పుడు ఆ రైతు గత రాత్రి తనకు కలిగిన అనుభవాలను విపులంగా జ్యోతిష్కునితో చెప్పాడు. ఆ తరువాత జ్యోతిష్కుడు రైతుకు ఇంకా చెప్పవలసిన జ్యోతిష్యాన్ని చెప్పి పంపించివేశాడు.
దీన్ని బట్టి చూస్తే దైవాన్ని తలిస్తే ఎలాంటి గండాలైనా గట్టెక్కుతాయి అని అర్థమవుతోంది. సత్కర్మలు శుభకరమైన ఫలాలను ఒనగూర్చుతాయి అనడంలో ఎటువంటి సంశయమూ లేదు. అంతేకాదు, సత్చింతనలు సైతం సత్ఫలితాలని ఒనగూర్చే శక్తిని సంతరించుకుని ఉంటాయి. అందుకు ఈ రైతు కథే ఉదాహరణ.